Hi friends, Dhanveer ultimate videosకి స్వాగతం. నిన్న ధన్వీర్ వాళ్ళ ఫాదర్ బర్త్డే మే నైన్త్న. పర్లేదు, మాకున్న దాంట్లో చిన్న ఎంజాయ్మెంట్. ధన్వీర్ వాళ్ళ నాన్న కేక్ తినిపిస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న ధన్వీర్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అలాగే ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేశారు మా హస్బెండ్. ధన్వీర్కి నోట్లో కేక్ తినిపించడం, ధన్వీర్ వాళ్ళ నాన్నకి తినిపించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తయ్య కూడా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే మా హస్బెండ్ ఎస్బీఐ బ్యాంక్లో చేస్తారు. అక్కడ స్టాఫ్ కూడా తన బర్త్డేని బాగా సెలబ్రేట్ చేశారు. అవి చిన్న చిన్న ఫొటోసు నాకు షేర్ చేస్తే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా మెమరబుల్ మూమెంట్ కదా ఇది. స్టాఫ్ అందరూ కూడా బాగా తన బర్త్డేని సెలబ్రేట్ చేశారు. Once again happy birthday to you మామయ్య.